చెన్నైలోని ప్రముఖ వేల్స్ యూనివర్సిటీ నుంచి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గౌరవ డాక్టరేట్ అందుకోవడం పట్ల చిరంజీవి స్పందించారు. ఒకింత భావోద్వేగానికి లోనై తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. రామ్ చరణ్కు గౌరవ డాక్టరేట్ అందించడం తండ్రిగా భావోద్వేగంగానూ, చాలా గర్వంగానూ ఉంది. ఈ క్షణాలు ఎంతో భావోద్వేగంతో కూడినవి. చెప్పలేనంత ఆనందంగా ఉంది. పిల్లలు విజయాలు సాధిస్తున్నప్పుడే తల్లిదండ్రులకు నిజమైన ఆనందం. రామ్ చరణ్ ఎంతో స్థిరత్వంతో ముందుకెళ్తున్నాడు. Love you my dear doctor Ram Charan అంటూ చిరంజీవి భావోద్వేగానికి లోనయ్యారు. అలాగే నాగబాబు, సాయిధరమ్ తేజ్, ఉపాసన కూడా రామ్ చరణ్కు శుభాకాంక్షలు తెలిపారు. ఉపాసన అయితే congratulations doctor Ram Charan Konidela, so proud of you అంటూ తన సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. వివిధ రంగాల్లో విశిష్ట వ్యక్తులను గుర్తించి వారికి గౌరవ డాక్టరేట్స్ ఇవ్వడంలో వేల్స్ యూనివర్సిటీ ప్రసిద్ధి చెందింది. ఈ సంవత్సరానికి గాను ఎంటర్టైన్మెంట్ రంగంలో రామ్ చరణ్ చేసిన సేవలకు వేల్స్ యూనివర్సిటీ పద్నాలుగవ వార్షికోత్సవ వేడుకలో ఆయన గౌరవ డాక్టరేట్ను అందించింది. అయితే తమ హీరో అందుకుంటున్న ఈ విజయాలను చూసి ఫ్యాన్స్ అయితే చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోలో ఆ వేడుకకు సంబంధించిన ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.